హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. చూసారో మీరు చూడలేదో, ఆ చేవెళ్ల బస్సు ప్రమాదం జరిగింది కదా, ముగ్గురు ఆడపిల్లలు వెళ్ళిపోయారు. అసలు వాళ్ళ బాధ, ఆ తల్లిదండ్రి బాధ చూడలేకపోతున్నాం అనమాట. అసలు దేవుడు ఉన్నాడండి, ఎక్కడున్నాడు దేవుడు? చూసారా, బిడ్డల్ని కని పెంచి ఇంతోళ్ళని చేశాక ఆ బిడ్డలకి అబ్బా అసలు ఈరోజు ఒకరు కాదు ముగ్గురు బిడ్డల్ని తీసుకొని వెళ్ళిపోయాడు దేవుడు. ఎంత ఘోరం అసలు. ఆ తల్లి ఏడుస్తుంటే చూడలేకపోతున్నాం అసలు. అది ఎంత హృదయ విదారకరమైన బాధ అన్నమాట, అది చెప్పలేకపోతున్నాం. అది చూసి నాకు మార్నింగ్ నుంచి అసలు అబ్బో అసలు అది తట్టుకోలేనంత బాధ అనమాట. పాపం ఆ తల్లి ఏడుస్తుంటే ఏంది దేవుడు ఎందుకు ఇంత అన్యాయం చేశాడు వీళ్ళకి అన్ అది ఇంకా మనసులో దుఃఖం ఆగట్లేదు. అంత బాధగా రోడ్డు ప్రమాదాలు జరగటం ఏంది, ఆ బిడ్డల్ని వెళ్ళిపోవటం ఏంది. ఆ తండ్రి ఏడుపు చూడండి పాపము. ట్రైన్ మిస్ అయింది, నేను బస్సు ఎక్కిచ్చా, నేనే ఎక్కించి పంపించానా మిమ్మల్ని అని ఏడుస్తుంటే చాలా బాధగా ఉందండి. అసలు ఆ బాధను చూసి తట్టుకోలేకపోయా నేనైతే. ఇక ఆ తల్లినైతే ఎవరు నన్ను పిలిచేదమ్మా అని ఏడుస్తుంటే అసలు అసలు ఆ తల్లి బాధ ఎవరు తీర్చాలండి ఇప్పుడు? అది ఎవ్వరు ఓదార్చలేము అసలు ఆ తల్లిని. ఆ దేవుడే మరి తీసుకెళ్ళిపోయాడు. మరి ఆ తల్లి తండ్రిని ఏం చేయాలనుకున్నాడో ఏమో. ఆ బస్సు డ్రైవర్గా, ఆ టిప్పర్ డ్రైవరు ఎవరో ఒకరు ఒక దేవుళ్ళలాగా వచ్చి అడ్డుపడి ఆ బిడ్డల్ని ఆపొచ్చు కదా. ఏదో ఒక చిన్న ఇదైన ఆశ లేకుండా తల్లిదండ్రికి అంత దుఃఖాన్ని ఇచ్చాడు. అలాంటి ఘోరమైన బస్సు ప్రమాదాలు, ట్రైన్ ప్రమాదాలు చూస్తుంటే చాలా బాధగా ఉందండి. అవి ఎలా ఆపాలో, ఎలా ఆగుతాయో, ఈ రోడ్లు బాగలేక లేకపోతే ఏందో ఏదన్నా కానీ ఒక మధ్యతరగతి మనకే మనుషులకే ఇదంతా జరుగుతుంది. అలాంటివి జరగకుండా ఉండాలంటే దేవుడు ఏం చేయాలో చెయ్యాలండి. ఇది మనుషులు చేసేదా? దేవుడే చేస్తున్నాడు, ఇవన్నీ ఆట ఆడుతున్నాడు ఆయన పైన. ఓన్లీ నిమిత్తం మాత్రం మనం చూస్తున్నాం. కానీ నాకైతే అసలు ఈ రోజంతా చాలా బాధగా ఉంది అది చూసినప్పటి నుంచి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఆ తల్లిని దేవుడే ఓదార్చాలి, ఇంకేం చేయలేం.